పరమశివుని జ్ఞానగురువు అవతారమైన దక్షిణామూర్తి కడప జిల్లాలోని వివిధ ఆలయాల కుడ్యాలపై విభిన్న రూపాల్లో భక్తులకు దర్శనమిస్తారు. జిల్లాలోని పుష్పగిరి సాక్షి మల్లేశ్వర, వైద్యనాథ ఆలయాల కుడ్యాలపై, attirala, animela ఆలయాల్లోనూ దక్షిణామూర్తి శిల్పాలు ఉన్నాయి. పుష్పగిరి ఏటిగట్టుపై ఉన్న చెన్నకేశవ ఆలయ సముదాయంలో సాక్షిమల్లేశ్వర ఆలయం దక్షిణ గోడ మధ్యలో ఉన్న విగ్రహం వ్యాఖ్యాన దక్షిణామూర్తి రూపాన్ని సూచిస్తుంది. ఇక్కడ దక్షిణామూర్తి ఒక పీఠంపై కూర్చుని కుడి కాలు క్రిందికి వేలాడుతూ అపస్మార పురుషుని వీపుపై ఉంచబడి ఉంటుంది. దేవునికి నాలుగు చేతులు ఉన్నాయి. వీటిలో కింది కుడి చేయి జ్ఞానముద్రలో, క్రింది ఎడమ చేయి ఎడమ మోకాలిపై ఆనుకుని ఒక పుస్తకాన్ని పట్టుకుని ఉంటుంది. ఎగువ కుడి చేతిలో అక్షమాల, ఎగువ ఎడమ చేతిలో అగ్ని ఉంటాయి. ఆయన జటామకుట, చన్నవీర, యజ్ఞోపవీత, ఉదరబంధ మరియు అర్ధోరుకతో అలంకరించబడి ఉంటాడు. రెండు వైపులా ఇద్దరు ఋషులు చూపబడ్డారు. అలాగే పెన్నానదికి ఆవలిగట్టున పుష్పగిరి గ్రామంలోని వైద్యనాథస్వామి ఆలయం దక్షిణ కుడ్యంపై దక్షిణామూర్తి విగ్రహం ఉంది. ఇక్కడ శివుడు పద్మపీఠంపై వీరాసన భంగిమలో కూర్చుని కుడి కాలు క్రిందికి వేలాడుతూ అపస్మార పురుషుని వీపుపై ఉంచబడి ఎడమ కాలు కుడి కాలుపై ఉంటుంది. దేవుడు జటామకుటతో అలంకరించబడి కొన్ని జటాలు క్రిందికి వేలాడుతున్నట్లుగా కనిపిస్తాయి. ఆయన శరీరం రుద్రాక్షమాలలు, ఉదరబంధ మొదలైన వాటితో అలంకరించబడి ఉంటుంది. ఆయనకు నాలుగు చేతులు ఉండి క్రింది రెండు చేతులు విరిగిపోయాయి. ఎగువ కుడి చేతిలో అక్షమాల, ఎగువ ఎడమ చేతిలో అగ్ని ఉంటాయి. విగ్రహం చుట్టూ ప్రభామండలం ఉంటుంది. పీఠంపై నంది విగ్రహం చూపబడింది. పీఠం రెండు చివరలలో ఇద్దరు ఋషులు ఉత్కుటికాసన భంగిమలో కూర్చుని ఒక చేతిని విస్మయ భంగిమలో ఉంచి ఉంటారు. attirala, aratirevula లోని పరశురామేశ్వర ఆలయంలో శివుడు వ్యాఖ్యాన దక్షిణామూర్తి రూపంలో పీఠంపై కూర్చుని కుడి కాలు క్రిందికి వేలాడుతూ అపస్మార పురుషుని వీపుపై ఉంచబడి ఉంటుంది. ఎడమ కాలు ఉత్కుటిక భంగిమలో ఉంటుంది. దేవునికి నాలుగు చేతులు ఉండి ఎగువ కుడి చేతిలో పరసు, ఎగువ ఎడమ చేతిలో అగ్ని, క్రింది కుడి చేయి జ్ఞానముద్రలో, క్రింది ఎడమ చేయి ఎడమ కాలుపై ఉంటుంది. ఆయన జటామండల, యజ్ఞోపవీత, ఉదరబంధ మరియు అర్ధోరుకతో అలంకరించబడి ఉంటాడు. అలాగే అనిమెలలోని సంగమేశ్వర ఆలయంలో మరొక దక్షిణామూర్తి ఉదాహరణ కనిపిస్తుంది. ఇక్కడ దేవుడు ఒక కొండపై చెట్టు కింద కూర్చుని కుడి కాలు క్రిందికి వేలాడుతూ అపస్మారపురుషుని వీపుపై ఆనుకుని ఎడమ కాలు కుడి తొడపై ఉంటుంది. ఆయనకు నాలుగు చేతులు ఉండి ఎగువ చేతులలో ఉన్న వస్తువులు స్పష్టంగా కనిపించవు. క్రింది కుడి చేయి చిన్ముద్రలో, క్రింది ఎడమ చేతిలో పుస్తకం ఉంటుంది. ఈ విగ్రహం.